నంద్యాలలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారే నంద్యాల స్థానిక పెద్దబండ కాలనీకి చెందిన మహిళలు తీసుకుని అమ్మవారికి సమర్పించారు. మేళ తాళాలు, చెక్క భజనలు, తప్పెట్లు, మంగళ వాయిద్యాలతో గ్రామోత్సవంగా చీర, జాకెట్, కుంకుమ, పసుపు, గాజులు, ఆకువక్కలు, వివిధ రకాల మిఠాయిలు, పిండి వంటలు, పూల పండ్లు తదితరులు వస్తువులు తీసుకుని వచ్చి శ్రీ జగజ్జనని అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర తీసుకురావడం జరిగిందని, అమ్మవారి ఆశీస్సుల వల్ల వర్షాలు, పంట పొలాలు బాగా పండాలని, రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందని తెలిపారు.
అమ్మవారికి దేవుని అందరి సహకారంతో భగవంతుని అన్ని నమ్ముకొని ఆ తల్లికి సార తీసుకుపోతున్నాము. ప్రతి సంవత్సరం తీసుకుపోవాలని కోరుకున్న వెలువెలు అందరం బాగుండాలని కోరుకుంటున్నాము. వర్షాలు బాగుపడి, పంటలు బాగుపడి, అందరూ పాడి పంట సుఖృతంగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ జీవించాలని బాగా ఆ తల్లిని కోరుకుంటున్నాము.
ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ జగజనని మాతాకి చీర సారే తీసుకుపోతున్నాము. అలాగే ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, మాకు చల్లగా మంచి పంటలు పండాలనేసి, మంచి సకాలంలో వానలు కూడా పడాలనేసి అమ్మవారిని కోరుకుంటూ చీర సార తీసుకుపోతున్నాము. పెద్దబండ ఏరియా.
ఈ అమ్మవారికి ఆషాఢ మాసంలో చీర సార అన్ని తీసుకొని వెళ్తున్నాము.